రాత్రి రేకులు ఎగిరిపోతాయామోనని భయం వేసిందండి. అంత ఈదురుగాలు అయితే వేసినాయి రేపల్లో. రేపల్లో బాగా ఎఫెక్ట్ అయితే చూపించింది చాలా వరకు. అంటే అక్కడ ఇంకా ఎలా ఉండిద్దో ఏమో కానీ మా రేపల్లో మాత్రం మేము ఇంకా చివర ఉంటున్నాం కాబట్టి చాలా గాలులు అయితే వేశాయి. అయితే చాలా భయం వేసిందండి నిన్న, అంత గాలులు అయితే వేసినాయి. ఈ వీడియోలో మీకు చెప్తాను పూర్తిగా, మొత్తం ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఇస్తాను. అయితే మేము బాపట్ల జిల్లాలో ఉంటాం కాబట్టి బాపట్ల జిల్లా రేపల్లెలో మేమైతే ఉంటామండి, మీ అందరికి కూడా తెలుసు కాబట్టి. అయితే నిన్న 4 గంటల నుండి కూడా విపరీతమైన గాలులండి. చూసినట్లయితే ఇక్కడ చూసారా, అక్కడ అవి ఆరేసాను చూడండి చీరలు, అవి కూడా ఎగిరిపోయేంత గాలి, ఒక మనిషి ఎగిరిపోయేంత గాలి అయితే వేసాయండి. అయితే మేము ఇంకా ఏంటంటే కనుక ఇంకా ఇళ్ళ మధ్యలో అయితే కొంచెం ఓరైతే తగ్గేది. మేము ఇంకా చివర ఉంటున్నాం కదండి, అసలు రాత్రి అయితే నిద్ర పట్టలేదండి. రాత్రల్లా కూడా అదే సౌండ్లు అండి, ఉయ్యి ఉయ్యి అని సౌండ్, అంటే ఒక గుర్రం కానీ అన్న పరిగెడితే ఎలా వస్తుందో అలా సౌండ్లు అండి. కిటికీల తలుపులన్నీ కొట్టుకోవటం, టక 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 కొట్టుకోవటం, ఆ సౌండ్కి అసలు నిద్ర పట్టలేదండి. రాత్రి మాత్రం కరెంటు కూడా లేదు, చాలా ఇబ్బంది పడ్డామండి. అసలు గాలులు అయితే విపరీతంగా వచ్చినాయండి. వర్షము కాసేపు వర్షం పడుతుంది, కాసేపు ఆగుతుంది. అలానే 4 కాడ నుండి కూడా కరెంటు పోయింది. ఆ తర్వాత చూడండి అసలు ఎంత గాలి వేసిందంటే అంత గాలి వేసిందండి. ఇంకా అక్కడ ఎక్కడైతే తీరం దాటుతుందో అక్కడైతే ఇంకా ఎంత బాగా వేసిందో అని అన్నట్టుగా అనిపించింది. అలాగే రేకులు కూడా ఎగిరిపోతాయా అనేది ఒక టెన్షన్ కూడా వేసిందండి. ఎందుకు అని కూడా ఈ వీడియోలో మీకు మధ్యలో చూపిస్తాను. ఇక్కడైతే 4 కాడ నుండి ఉన్న పరిస్థితిని మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, వర్షం అయితే దంచి కొట్టిందండి. ఇవాళ కూడా వర్షం ఉందని చెప్తున్నారు. నేనైతే ఇదైతే కుదిరితే మధ్యాహ్నం రిలీజ్ చేస్తాను, లేదంటే సాయంత్రం అయితే రిలీజ్ చేస్తానండి. కానీ వర్షం మాత్రం నిన్న అసలు బీభత్సంగా పడిందండి. ఎటు వెళ్ళటానికి లేదు, కూరగాయలన్నీ కూడా రేట్లు పెరిగిపోయినాయండి. అలాగే ట్రైన్స్ అయితే వెళ్ళటానికి బస్సులు కానీ ట్రైన్లు కూడా ఆపేయటం జరిగింది. ఫస్ట్ మచిలీపట్నం దగ్గర ఈ తీరం దాటిద్దని అనుకున్నాము, కాకపోతే అది కాకినాడ దగ్గర అయితే తీరం దాటడం అనేది జరిగిందంటండి. అయితే కాకపోతే మాకు కూడా మచిలీపట్నం దగ్గరలో ఉన్నాం కాబట్టి మాకు కూడా కొంచెం ఎఫెక్ట్ అయితే ఉంది. అంటే గాళ్ళు అయితే వేసినాయి, కానీ మా ఏరియాలో మేమున్న చోట మాత్రం కరెంట్ పోల్స్ అయితే ఏం పడలేదు. అంటే ఎక్కువ ఉండవు, అంతా కూడా మా ఇల్లు దాటితే చెప్పే కదండి మొత్తం కూడా పొలాలేనని చెప్పానా, అవన్నీ కూడా పొలాలే కాబట్టి ఇంకా ఈదురుగాలు ఎక్కువ వస్తాయి. ఇళ్ళ మధ్యలో అంటే అంత సౌండ్ అయితే రాదు, ఇళ్ళ మధ్యలో ఖాళీ ఉండదు కాబట్టి సౌండ్ అయితే రాదు. మాకు మాత్రం విపరీతమైన సౌండ్లు అయితే వచ్చినాయండి. రాత్రల్లా కూడా నిద్రలేదు, అలానే కూర్చున్నాము.
ఏం చేస్తామండి, ఆ సమయంలో బాగా గాలులు వేస్తున్నాయి, కరెంట్ లేదు. ఆ సౌండ్కి అస్సలు ఇప్పుడు మామూలుగా చిన్న సౌండ్ వినపడితేనే మనం నిద్రపోలేము. అలాంటిది అంత పెద్ద పెద్ద సౌండ్లు వేస్తుంటే అసలు నిద్రపోలేకపోయామండి. అలాగే సాయంత్రం 6:30 సమయంలో నేను వచ్చి సాయంత్రం పైన వచ్చి సంధ్యాదీపాన్ని వెలిగించాను స్వామివారికి. సాయంకాల పూజా కార్యక్రమాలన్నీ కూడా చేసుకుని మళ్ళీ అసలు ఆ పూజ గదికి వచ్చి అప్పుడు పూజ చేసుకున్నా కూడా అండి రేకులు సౌండ్ అండి డగడగడగడగడ మోత అసలు. అంటే రేకులు కదండి, సౌండు ఫుల్ సౌండు అసలు. అట్లానే వచ్చి భయం భయంగానే వచ్చి పూజ చేసుకున్నాను. అంతా స్వామే చూసుకుంటాడు అన్నట్లుగా. కరెంట్ లేదు, అట్లానే ఒక టార్చ్ లైట్ వేసుకుని వచ్చి ఆ దీపారాధన చేసి స్వామివారికి నివేదన పెట్టి స్వామివారికి ఏకాంత సేవ చేసి అలానే వెళ్ళాను. చూసినట్లయితే స్వామివారిని రాత్రి అండి ఇది. అప్పటికే కానీ సౌండ్లు మాత్రం అప్పటికే అసలు బీభత్సంగా వస్తున్నాయి. కానీ అది యాడ్ చేయలేదు మీకు. కానీ చాలా బీభత్సంగా వచ్చినాయండి సౌండ్లు మాత్రం. ఈ విధంగా స్వామివారికి సాయంత్రం పూజ కూడా పూర్తి చేసుకున్నాను. అలానే వానలోనే వచ్చి అది అప్పటికే గాలి ఇంకా విపరీతంగా వేస్తున్నాయి. అప్పటికే ఇంకా దగ్గరికి వస్తుంది అన్నారు. అప్పటికే ఇంకా నేను 6, 7:30 కల్లా పూజ చేసేసుకుని మళ్ళీ కిందకి వెళ్ళిపోయాను. ఆ తర్వాత స్వామివారికి ఏకాంత సేవ చేసుకుని కిందకి వెళ్ళిపోవడం జరిగిందండి. అట్లానే చూసినట్లు ఇప్పుడు బయట చూపిస్తాను చూడండి ఎంత బీభత్సంగా ఉందో. డోరు కూడా తీస్తుంటే ఒకేసారి కొట్టేసింది చూసారా, అంత గాలి అయితే వేస్తుంది. గాలి కింద అంత నీళ్లు, వర్షం ఎంత పడిందో చూడండి. అక్కడ నీళ్లు నిండిపోయే అంత వర్షం పడింది. అలాగే మెరుపులు, ఉరుములు, మెరుపులు అలా గాలి వేస్తూ ఉందండి. ఆ తర్వాత రేకులు ఎందుకు ఎగిరిపోతున్నాయి అని అన్నాను అనుకున్నారా? రాత్రి ఏం చేశానంటే రాత్రి వచ్చి చూసేసరికి అండి ఇక్కడ ముందు వైపు ఉన్నాయి చూడండి, అక్కడ చిన్న చిన్న ముక్కలు పెట్టి పూడ్చారండి. ఆ గాలికి అవన్నీ కూడా ఊడి పడిపోయినాయండి కిందకి. నాకు అప్పుడే భయం వేసింది, ఎందుకంటే ఒంటి రెక్క గోడ కదండి, ఎక్కడ పీక్ వస్తుందో అని చెప్పి చాలా భయం వేసింది. కానీ దేవుడు వెంకటేశ్వర స్వామి ఆయన శాంతి నిలయాన్ని ఆయన్నే కాపాడుకున్నారని నేను అనుకుంటాను. అక్కడ చూసారా అవన్నీ కూడా సార్లు ఇచ్చేసింది ముందు వైపు. ఎందుకంటే ముందు రేకులు సూర్యుల్ని బయటకు వచ్చింది కంటే ఆ సూరు వల్ల అది అప్ అండ్ డౌన్ అవ్వటం వల్ల అక్కడ అన్నీ కూడా ముక్కలు అయితే బయటకు వచ్చేయటం జరిగిందండి. అది మళ్ళీ కూడా చేపించడం జరగాలి. అంత అప్పుడు నాకు భయం వేసింది రేకులు ఎగిరిపోతాయా అన్నట్లుగా. అంటే సామాన్యంగా ఎగరవులేండి, కాకపోతే అంత గాలి అయితే వేసిందండి రాత్రి మాత్రం, భయంకరమైన గాలి. ఆ గాలికి ముందు భయం వేసేసింది రేకులు ఎగిరిపోతాయని. అది టక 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 కొట్టుకోవటం అసలు చాలా బీభత్సంగా అనిపించింది. ఈ విధంగా వాన అయితే నిన్న బీభత్సం సృష్టించిందని చెప్పుకోవాలి. ఇది ఈరోజు ఉదయం అండి, మార్నింగ్ తీసింది. కొంచెం లైట్గా ఎండపడి వచ్చింది. తర్వాత స్వామివారికి యథావిధిగా ఉదయం పూజ అంతా కూడా చేసుకున్నాను. ఈ విధంగా స్వామివారికి మందారాలతో మహాదేవుడికి అభిషేకం ఇవన్నీ కూడా యథావిధిగా చేసుకున్నాను. ఉదయం కూడా గాళ్ళు వేసినాయి, కాకపోతే కొంచెం పర్వాలేదు. అలానే వచ్చి పూజ అయితే చేసుకున్నాను. 7ంటికి అట్లా చేసుకున్నాంలేండి. 5ంటికి లేవటానికి అసలు అప్పటికి కూడా వాన పడతానే ఉంది. అప్పటికి ఇంకా అంటే చీకటిగా ఉంటుంది కానండి, లైట్ వేసుకుని వెళ్తానికి కూడా లైట్ కరెంట్ లేదు కాబట్టి అలా అయితే చేశాను. రేపల్లెలో ఇదైతే అండి పరిస్థితి. ఈ ఎఫెక్ట్ అయితే ఇలా ఉంది. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను.